సిద్దిపేట జిల్లా దౌల్తాబాద్ మండల కేంద్రంలోని ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల భూమి పూజ కార్యక్రమం పడాల రాములు ఆధ్వర్యంలో ఈరోజు పలు గ్రామాలలో తిరుమలాపూర్, దీపాయంపల్లి, గొడుగుపల్లి, ఇందుప్రియల్ పలు గ్రామాల్లో పాల్గొనడం జరిగింది. చెరుకు శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పేదలకు వరమని ఆయన మాట్లాడారు. ఇల్లు లేని పేదవారికి, నిరుపేదలకు అందరికీ తెలంగాణ పథకాలు అందిస్తుంది. ఇల్లు రాని వాళ్ళు రెండో విడతలో దరఖాస్తు చేసుకోవాలని ఆయన మాట్లాడారు. ఇందులో పాల్గొన్న వారు మండల అధ్యక్షులు పడాల రాములు, ఎస్సీసెల్ అధ్యక్షులు బండారు లాలు, మధ్యల స్వామి, మల్లారెడ్డి, సంపత్ రెడ్డి, ఆది వేణు, కర్నాల్ శ్రీనివాస్, మల్లేశం, ఆత్మ కమిటీ చైర్మన్ గంధారి నరేందర్ రెడ్డి, డైరెక్టర్లు మరియు ఇందిరమ్మ కమిటీ సభ్యులు, గ్రామ కమిటీ అధ్యక్షులు, మహిళా సంఘం సభ్యులు, పార్టీ కార్యకర్తలు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు తదితరులు పాల్గొనడం జరిగింది.
జరుగు జరుగు.
ఫోటో ఫోటో కొద్దిగా
ఆయన కొట్టి స్వామి సీనన్న కొట్టి రామన్న కొట్టి వీడిది.
ఆల్రెడీ వీడియో ఆన్లోనే ఉంది నాది.
అందరూ అంటే మరి పట్టదు.
పడన వస్తుంది షేడ్ ఉంది.
అమ్మ జరుగు, ఇటు జరుగు, ఇటు జరగ. ఇదే మంచిది.
అది అట్లుంటుంది మరి, పైసలు పెట్టి తిరుగుంటుంది.
Electronic media.
ఇస్తా, ఒక్క నిమిషం ఇస్తా.
పెట్టుకోండి.
ఆయన తీసుకు.
ఈ చాక్లెట్స్ పట్టుకొచ్చేది ఉంటే మన
ఏమంది?
సార్ వెనకాలనే ఉన్నాడు.
ఈ రోడ్ మీదనే పెట్టినా, లోపల పెట్టుకుంది. దీనికంటే రోడ్డుకున్నాయి ఇంకా.
ప్రభుత్వం వస్తే ఇందిరమ్మ రాజ్యం వస్తుందని మనమందరం అనుకున్నాం, ప్రజలు కూడా అనుకున్నారు. మరి అదేవిధంగా ఇందిరమ్మ రాజ్యంలో ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా ఇల్లు నిర్మించి ఇవ్వాలని, ఇది ప్రజా ప్రభుత్వం, మన అందరి ప్రభుత్వం కాబట్టి ఒక సంవత్సరం నరల లోపలనే దాదాపు దుబ్బాక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు రావడం ఇది చరిత్ర.
Incoming call from Gani Dost identified by Truecaller.
ఎందుకంటే గతంలో కూడా ఇప్పుడు గతంలో పదిహేను సంవత్సరాల కింద, పన్నెండు సంవత్సరాల కింద ఇల్లులు వచ్చినాయంటే మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాతనే పేదలకు ఇల్లు కట్టుకోవడానికి మరి వాళ్ళు ఆరు వందల స్క్వేర్ ఫీట్ వరకు వాళ్ళకి నచ్చిన విధంగా ఎవరికైతే గుడిసెలు ఉన్నాయో ఇల్లు లేవో వాళ్ళందరికీ కూడా కట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మరి ఇది మొదటి సంవత్సరంలో మూడు వేల ఐదు వందలు, మరి రాబో మూడున్నర సంవత్సరాలు ఇంకా ప్రభుత్వం ఉంటుంది. మరి మూడున్నరే కాదు ఇంకో పదేళ్ళు కూడా ఈ ప్రభుత్వం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇది మన ప్రభుత్వం, మనం అందరం కలిసి మరి ప్రతి ఒక్కరికి ఇల్లు నిర్మించుకోవాలి. మరి ఏదైనా సమస్యలు ఉంటే కూడా అందరికి వస్తాయి. ఒక మొదటి విడతనే అందరు రాలేదని ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. అందరికీ మరి ఈరోజు దౌలతాబాద్ మండలంలో మరి ఈరోజు ముగ్గు పోయడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా అందరికీ అందే విధంగా అసలు గుడిసెలు లేని ప్రతి ఒక్కరికి ఇల్లు నిర్మించే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మరి రాబో రోజుల్లో కూడా స్థానిక సంస్థలు ఇక్కడ చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించి విజ్ఞతతో ఓటేయండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, కాంగ్రెస్ తరఫు నుంచి నిలబడ్డ నాయకుల్ని నింపాల్సిన బాధ్యత.